హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము సనాతన ఆహార విధానంలో ఒకటి రెసిపీ కరివేపాకు పొడి అనమాట. కరివేపాకు పొడి మనము మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే రైస్లో నెయ్యి వేసుకొని తినడం వల్ల చాలా జీర్ణ సంబంధమైన జబ్బులు నయమవుతాయి అన్నమాట. సో ఫస్ట్గా మనం ఇక్కడ ఒక పావు కేజీ అనమాట మినిమము కరివేపాకును తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టేశాను. అందుకు కావాల్సినవి మెంతులు, జీలకర్ర, ధనియాలు ప్లస్ ఉద్దిపప్పు, అలాగే శనగపప్పు, చింతపండు, ఎండుమిర్చి, టేస్ట్కి తగినంత సాల్ట్ అనమాట. సో ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా అయితే మనం ఇక్కడ కరివేపాకు వాష్ చేసి పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి మనము ఒక స్పూను లేదంటే 1.5 స్పూను ఆయిల్ తీసుకొని అందులో మనము ఈ ఉద్దిపప్పును, శనగపప్పును లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ముందుగా అయితే వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న అరోమా బయటికి వచ్చే వరకు మనం వేయించాలన్నమాట. సో ఈ రెండు ఉద్దిపప్పు, శనగపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్తో మెంతులు వేసుకోవాలి. సో మెంతులు కూడా రెడ్ కలర్ వచ్చాక జీలకర్ర, ధనియాలను కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇవి కూడా కొంచెం చిటపట అన్న తర్వాత నేను నా క్వాంటిటీకి తగినంత ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకున్నాను. అలాగే ఇంగువ అనమాట. ఇంగువ వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది, అలాగే త్వరగా జీర్ణం అవుతుంది అనమాట. సో అందుకోసం ఇవన్నీ వేసి మనము బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత వీటన్నింటినీ తీసేసుకోవాలన్నమాట. సో ఇదే కడాయిలోనే మనం మళ్ళీ ఒక స్పూను, స్పూన్నర నుంచి ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము కరివేపాకును వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంతా డ్రై అయ్యే విధంగా చేసేసుకోవాలి కరివేపాకును. సో వీటన్నిటిని ముందు చేసినటువంటి వాటిని ఇవి చల్లారబెట్టుకోవాలన్నమాట ఒక అర్ధగంట. సో ఇప్పుడు మనం తగినంత సాల్ట్ అయితే తీసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపును కూడా తీసేసుకుందాము. వీటన్నింటినీ కలిపి మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ గ్రైండ్ చేసేసుకుంటున్నామంతా. సో ఈ పొడి మనము మార్నింగు ఈవినింగు రైస్లో తినేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మధ్యలో మజ్జిగ, జీలకర్ర పౌడర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని తాగడం వల్ల ఇలా 15 డేస్ చేస్తే సనాతన ఆహార విధానంలో మనకు కడుపులో ఉన్న గ్యాసు, బ్లడ్ క్లాట్ అయి ఉంటాయి కదండి నరాల్లో, అవన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో అందుకోసం మనం కూడా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాము, ఇలానే తింటున్నాం అనమాట. సో అందరూ కూడా ఇలానే ఫాలో అవ్వండి. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట కరివేపాకు పొడి. సో ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.